హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు ఏడవ తరగతిలో మూడవ పాఠమైనటువంటి చిన్ని శిశువు అనే పాఠాన్ని మా పిల్లలు ఇప్పుడు చిన్న నాటిక ద్వారా చూపిస్తారు మీకు. ఇప్పుడు అందరు హాయ్ చెప్పండి. ఈడ చిన్ని కృష్ణుడు, అక్కడ యశోదమ్మ. హాయ్ చెప్పండి అమ్మా. అమ్మలారా, ఇలాంటి చిన్ని శిశువును మీరు ఎప్పుడైనా చూసారా కదా? ఇలాంటి చిన్ని శిశువును ముందు ఎన్నడూ చూడలేదు. చిన్ని శిశువు తన శిరస్సును మాటి మాటికి ఊపుతూ ఉన్నాడు. శిరస్సు అంటే మీ తల. ఈ తలను ఏం చేస్తున్నాడు చూడండి చిన్ని కృష్ణుడు, అటు ఇటు ఊపుతూ ఉన్నాడు. తర్వాత చిన్ని శిశువు యొక్క జడలు ఉన్నాయి కదా, తిరుగు వెనక్కి. ఈ జడలు చూసినారా? చింతకాయల వలె వంకరలు తిరిగి ఉన్నాయి. వంకర తిరిగి ఏం చేస్తున్నాయి? ఊగుతూ ఉన్నాయి. చూసినారా ఎట్లా ఊగుతున్నాయో? చిన్ని శిశువు యొక్క జడలు చింతకాయల వలె తిరుగుతూ ఊగుతూ ఉన్నాయి. పిల్లలు ఇక్కడ చూడండి, చిన్ని శిశువు యొక్క పాదాలు ఎంత లేతగా ఉన్నాయి కదా. ఎరుపు రంగులో బాగా లేత గులాబీ రంగు అంటారు కదా, ఈ లేత పాదాలు ఉన్నాయి. వాటికి బంగారు గజ్జల్ని వేసుకున్నాడు. చిన్ని శిశువు చూడండి, బంగారు గజ్జల్ని ధరించినాడు. ఆ గజ్జలు వచ్చేసి గల్లు గల్లుమని మోగుతున్నాయి. చూసినారా? చిన్ని శిశువు గజ్జలు గల్లు గల్లుమని మోగుతున్నాయి. చూసారా? చిన్ని శిశువు యొక్క గజ్జలు గల్లు గల్లుమని మోగుతూ ఉన్నాయి. అమ్మ పక్కనే ఉంటూ చిన్ని శిశువు బాగా ఆడుకుంటూ ఉన్నాడు. ఆ ముద్దుల ముద్దులొలికే చిన్ని కృష్ణుడిని యశోదమ్మ ఎంతో బాగా ముద్దులాడుతూ ఉందన్నమాట. ఆ చిన్ని కృష్ణుడు కూడా యశోదమ్మ యొక్క కొంగుని వదలకుండా పట్టుకొని చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. చూసారా? యశోదమ్మ ఎటువైపు వెళ్తే అటువైపు తిరుగుతూ ఆమె వెనుక ఉన్నటువంటి కొంగును పట్టుకొని ఆమె చుట్టే తిరుగుతూ ఉన్నాడు చిన్ని కృష్ణుడు. చూసారా? చిన్ని కృష్ణుని యొక్క మృదువైన చేతులకు మెరిసే ఉంగరాలు ఉన్నాయి. పిల్లలు చూడండి, ఇక్కడ చిన్ని కృష్ణుని యొక్క మృదువైన వేళ్ళకు ఏమున్నాయి? మెరిసే ఉంగరాలు ఉన్నాయి. అవి ఏం చేస్తున్నాయి? బాగా దగదగా మెరుస్తూ ఉన్నాయి ఉంగరాలు. లే లేలేత మృదువైన చేతులకు ఆ ఉంగరాలు మెరుస్తూ ఉన్నాయన్నమాట. అతని చెక్కిలు చూసారా ఇక్కడ బుగ్గలు? యశోదమ్మ ఆ బుగ్గల్ని ఎంతో ముద్దాడుతుంది. ఎందుకంటే ఆ చిన్ని కృష్ణుని యొక్క చెక్కిళ్ళు అద్దం వలె మెరుస్తూ ఉన్నాయి. అద్దం చూసినారు కదా మీరంతా, ఆ అద్దం ఎలాగైతే మెరుస్తుంటుందో అలాగా చిన్ని కృష్ణుని యొక్క ఆ బుగ్గలు కూడా అలా మెరుస్తూ ఉన్నాయి. యశోదమ్మ చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే చిన్ని కృష్ణుడు కేరింతలు కొడుతూ వస్తాడు.
చూసారా, యశోదమ్మ చిన్ని తండ్రి చిన్ని తండ్రి అని పిలవగానే చిన్ని కృష్ణుడు కేరింతలు కొడుతూ ఎంతో ఆనందంతోని అమ్మ దగ్గరికి వచ్చాడు.
చిన్ని తండ్రి.
చూసారా, యశోదమ్మ చిన్ని తండ్రి అని పిలవగానే చిన్ని కృష్ణుడు ఎంతో ఆనందంతోని వచ్చి అమ్మని కౌగలించుకున్నాడు. యశోదమ్మ చిన్ని కృష్ణుడిని ముద్దాడుతుంది. గో ముద్దాడుతుంది చిన్ని కృష్ణుడిని యశోదమ్మ ఎంతో ముద్దాడుతుంది అనమాట. చూసారా ఎంత చూడ ముచ్చటగా ఉందో. చిన్ని కృష్ణునికి యశోదమ్మ కడుపు నిండా పాలు తాపిస్తుంది. చూసారా, ఎంతో ప్రేమతోని తల్లి తన బిడ్డకు పాలు తాపిస్తుంది చిన్ని కృష్ణునికి. ఈ యొక్క చిన్ని కృష్ణుని యొక్క బొజ్జ మీద తెల్లని పాలచారలు ఉన్నాయి. ఎందుకంటే కడుపు నిండగానే కడుపు ఉబ్బగా అయిపోతుంది కదా, లావుగా. ఆ యొక్క పాలచారలు దుబ్బగా అయిపోయింది చూడు, కడుపు చూడండి చిన్ని కృష్ణుంది పాలచారలు కనిపిస్తున్నాయి. నోటిలో నులువెచ్చని వెన్న ఉంది. యశోదమ్మ వెన్నను తినిపిస్తుంది. నోటిలో తెల్లని నులువెచ్చని వెన్న ఉంది. ఎవరి నోటిలో? ఆ శ్రీ శ్రీకృష్ణుని నోటిలో నులివెచ్చని తెల్లని వెన్న ఉంది. ఇలాంటి చిన్ని కృష్ణువు నేడు ఎక్కడున్నాడంటే వెంకటాచలం తెలుసు కదమ్మా, తిరుపతి. ఆ యొక్క వెంకటాచలం పైన నిలిచినటువంటి వెంకటేశ్వర స్వామిగా ఈయన నేడు దర్శనం ఇస్తూ ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వర స్వామిగా చిన్నప్పుడేమో చిన్ని కృష్ణుడుగా ఉన్నాడు, ఇప్పుడు పెద్దగా ఏమైపోయినాడు, వెంకటేశ్వర స్వామిలాగా తిరుపతిలో కొలువయ్యి ఉన్నాడు. అలా ఉండడమే కాదు, ఈ లోకాన్నంతటినీ ఏం చేస్తున్నాడు ఆయన, మనల్ని కాపాడుతున్నాడు. వెంకటేశ్వర స్వామి ఈ లోకాన్నంతా కూడా కాపాడుతున్నాడు. ఈ వీడియో నచ్చిందా అండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.